సరిగ్గా సినిమాల విషయానికి వెళ్తే ప్రతి సినిమాకి రిలీజ్కి ఏదో ఒక చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఒకటి అయితే గ్రాఫిక్స్ లేట్ అయిందని వాళ్ళ వాళ్ళ సెల్ఫో, లేదా థియేటర్లో దొరకట్లేదని ఇంకో ఇబ్బందో.
ఓకే.
అది ఎంత పెద్ద సినిమా అయినా సరే కామన్. ఈ మధ్య కాలంలో అంటే లైక్ ఇప్పుడు Pawan Kalyan గారు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆయన పార్టీయే, డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు, రాష్ట్రాన్ని శాసించే స్థాయిలో ఉన్నాడు.
ఓకే. అవును. అవును. అవును.
ఆయన సినిమా కూడా అడ్డంకులే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే Hari Hara Veera Mallu ట్రైలర్ రిలీజ్ అయింది.
అవును.
ఒక రోజులో నలభై ఎనిమిది మిలియన్స్ వ్యూస్, అది ఫేక్ అని చాలా మంది అంటున్నారు.
అవును.
ఎందుకంటే అర్ధరాత్రి కొనేశారు, మరి ఈ రోజు నలభై ఎనిమిది వస్తే నెక్స్ట్ డే కనీసం ఎనిమిదన్నా రావాలి లేదా నాలుగన్నా రావాలి కదా, నెక్స్ట్ డే సున్నా. అంటే ఒక్క రోజులో మీరు కొన్నారు కదా అని కూడా వాదన ఉంది. పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి?
ఎలా చూడాలంటే యాక్చువల్గా మనకి మీరు ఇందాక అన్నట్టుగా టెక్నాలజీ అనేది భయంకరంగా పెరిగింది కాబట్టి ఈ టెక్నాలజీలో చాలా మంది ఇలాంటి ఫేక్ కూడా క్రియేట్ చేస్తున్నారు. అది ఎంతవరకు ఫేక్ క్రియేట్ అవుతుంది ఏంటనేది దానికి సంబంధించిన టెక్నాలజీకి సంబంధించిన మినిస్ట్రీస్ వాళ్ళు దాన్ని ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది వాళ్ళు తేల్చాల్సిన బాధ్యత అయితే అది. ఆ ఫోర్ ఫార్టీ మిలియన్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ఇక నెక్స్ట్ డే అనేది రావట్లేదు అని అంటే అది జరిగి ఉండొచ్చేమో అని కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది.
ఇలా కూడా అనుకోవచ్చుగా, అందరు చూసేశారు మళ్ళీ చూడాల్సిన అవసరం ఏముంది, అందుకే రాలేదేమో.
ఫ్యాన్స్ ఉంటారు కదా, ఫ్యాన్స్ మళ్ళీ చూస్తారు కదా కన్ఫర్మ్.
అవును,
మీరు అన్నట్టుగా మీరు అన్నదే పాయింట్ అనుకుంటే ఫ్యాన్స్ కంటిన్యూస్ గా నెక్స్ట్ డే అయినా సరే
ఒకటికి నాలుగు సార్లు చూస్తారు, షేర్లు కొడతారు.
చూస్తారు, పక్కా కొడతారు. ఒక షేర్లు కొట్టలేదండి కనీసం చూస్తారు కదా. చూసిన దానికి వన్ మిలియన్ అయినా వస్తుంది, పెరగాలి కదా, పెరగట్లేదు కదా. దానికి రీజన్ ఏంటి? మనం దాని గురించి కూడా ఆలోచించాలి. ఒక ఒక విషయం అన్నప్పుడు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది కాబట్టి ఆ నెగిటివ్ లో ఎంత ఎన్ని రకాల కోణాలు మనం ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. టెక్నాలజీ పెరిగింది.
కానీ తప్పు లేదండి, కొన్నా కూడా తప్పు లేదని అంటాను నేను. ఎందుకు చెప్పనా, పాపం అది నాలుగైదు ఏళ్ల నుంచి తీస్తున్నారు, మైలేజ్ కావాలి నిర్మాతకి, పెట్టిన డబ్బులు తిరిగి రావడానికి మరి ఏదో ఒకటి చేయాలి కదా.
ఓకే.
పబ్లిసిటీ వైజ్గా చేస్తే తప్పులేదుగా.
అలా అని జనాల చేతులు తల మీద చేతులు పెట్టాల్సిన అవసరం లేదు కదా.
బలవంతంగా చూడు చూడు అని కూడా చూడాల్సిన అవసరం లేదు.
మరి అది అన్నిసార్లు క్రియేట్ చేసిందంటే తల మీద జనాల తల మీద చేయబెట్టినట్టే కదా అది.
<laughs> అవును,
అది తప్పే కదా. మనం ఏదన్నా మన దగ్గర కంటెంట్ ఉండి మన దగ్గర సబ్జెక్ట్ ఉండి అక్కడ దాంట్లో దమ్ము ఉంటే మీరు వద్దన్నా సరే ఆటోమేటిక్ చూస్తారు, జనాలే చూస్తారు. మీరు ఎవరు ఏం చెప్పాల్సిన అవసరం.
ఆబ్వియస్లీ రిపీటెడ్ సినిమాలు ఎన్ని చూడలేము.
జైలర్ మూవీ ఉంది, మీరు ఎవరు చెప్పినా చెప్పకపోయినా బీజిఎం కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, రజనీకాంత్ గారి యాక్షన్ కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ రేంజ్ లో తీశారు, ఏ రేంజ్ స్థాయికి వెళ్ళిపోయింది అది.
అవును, ఈవెన్ బాహుబలి అయినా ఇప్పటికి అందరూ చూసినా మళ్ళీ మళ్ళీ చూస్తాంగా, ఇప్పుడు వేసినా చూస్తాము, కామన్ అది.
అదే అండి చూస్తాం,
అంటే బాగుంటే ఎన్నిసార్లు అయినా చూడొచ్చు.
చూస్తారు కన్ఫామ్గా. ప్రేక్షకుడు అనేవాడికి వాడి ఐక్యూకి నెక్స్ట్ లెవెల్ వెళ్ళింది అంటే ఏ మూవీ అయినా సరే, అది హ్మ్, సెంటిమెంటల్‌గా కావచ్చు, యాక్షన్ పరంగా కావచ్చు, డ్రామా కావచ్చు, ఏ రకమైన ఏ రకంగా తీసినా సరే ప్రేక్షకుడు మ మైండ్‌లోకి ఎక్కిన సినిమాకెళ్తే ఆటోమేటిక్‌గా ఎన్ని వేల కోట్ల సార్లు అయినా చూడడానికి జనాలు రెడీ.
ఓకే.
అతడు మూవీ తీసుకోండి, ఎన్ని ఇప్పటికి ఆ!
అయ్యో రామ బోల్డ్ అని సార్లు చూడొచ్చు.
సే హ్మ్.
కలేజా టీవీలోనే రెండు వేల ఐదు వందల సార్లు వచ్చింది, మళ్ళీ రీ రిలీజ్ చేస్తే ఎగబడి ఎగబడి పెద్ద హిట్, పది కోట్లు.
వచ్చింది. భయంకరం. చూసారు కదా! మరి. కానీ ఇయన్నీ కూడా థియేటర్‌లో హిట్ గాని అన్ని టీవీలో హిట్ అయ్యి మళ్ళా థియేటర్‌లోకి వచ్చినాయి.
అవును,
మనం దాన్ని కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఏ మీరు అన్నట్టుగా హరిహర వీరమల్లు ఈ క్వశ్చన్ అది మాట్లాడచ్చో మాట్లాడకూడదో తెలియదు కానీ మాట్లాడచ్చు.
ఎందుకు మాట్లాడకూడదు? ఆహా చెప్తా, సీఎం అయితే ఏంటి, సినిమాల గురించి మాట్లాడే హక్కు మనకు ఉంది కదా.
మనకుంది కాదనట్లేదు.
అదే
కానీ ఇక్కడ ఉన్న ప్రొడ్యూసర్స్ రెండు ఇద్దరుగా విడిపోవడం అనేది జరుగు స్టార్ట్ అయింది.
డైరెక్టర్ ఇద్దరా, ప్రొడ్యూసర్స్?
ప్రొడ్యూసర్స్ అల్లు అరవింద్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దిల్ రాజు గారు ఒక
ఆహా, అక్కడ కౌన్సిల్లో, సినిమాకి కాదు.
ఏదైనా సరే ఒక నిజంగా సినిమా గురించే మాట్లాడినప్పుడు ఇద్దరు కలిసి ఒకటే స్టేట్మెంట్ ఇవ్వాలి లాజిక్గా ఆలోచిస్తే.
ఇవ్వాలి,
కానీ ఇద్దరు ఎవరి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారంటే దాన్ని మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. ఏమీ లేకపోతే ఇద్దరు సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అది కూడా లేదు. అంటే నిర్మాతని ఓకే దిల్ రాజు గారు ఫర్ ఎగ్జాంపుల్, నేను నిర్మాతనే కాదు టిఎఫ్డిసి చైర్మన్ని కూడా, కాబట్టి నేను ఒకసారి ఇచ్చుకుంటా, ఆయన ఒకసారి ఇచ్చుకుంటాడు.
ఓకే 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 కానీ ఇచ్చిన విధానంలో చాలా చేంజెస్ ఉన్నాయి, మాటలు తేడా ఉన్నాయి.
ఓకే, అంటే నేను నిర్మాత ఆయన నిర్మాత అయితే కలిసి ఇచ్చుకుంటాం, కానీ నేను నిర్మాత, నాకు ఇంకొక ఏదో పోస్ట్ ఉంది కదా, అందుకు నేను సపరేట్గా ఇచ్చుకుంటాను.
దాన్ని కూడా మనం ఇచ్చుకోండి కాదనట్లేదు. ఓకే ఇచ్చుకోండి కాదనట్లేదు. దాంట్లో మాట్లాడిన విధానానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, దాన్ని మా క్వశ్చన్ చేస్తూ ఉంటారు కదా జనాలు. ఒకవేళ నిజంగా మీరు మాట్లాడుంటే అక్కడ మాట్లాడిన దానికి ఇక్కడ మాట్లాడిన దానికి రెండు ఒకటే రావాలి.
ఇప్పుడు హరి హర వీర మల్లు హిట్ అవుద్ది అంటారా?
అది చెప్పలేమండి, ఎందుకంటే సబ్జెక్ట్ని బేస్ చేసుకుని ఉంటది ఏదైనా.
అయితే ఒక చిన్న డౌట్, అంటే డౌట్ అని కాదు, సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూసే.
చెప్పండి. ఉమ్,
చావా సినిమా చూసారు అందరూ.
అవునండి.
చావా సినిమాలో ఔరంగజేబు ఉన్నాడు.
ఓకే.
ఔరంగజేబు ముసలిగా ఉన్నాడు చావా సినిమాలో చరిత్రగా.
ఉమ్, ఓకే.
లాస్ట్ క్లైమాక్స్లో ఆయన చనిపోయినట్టుగానే చూపించారు.
ఓకే.
చావలేదని కొంతమంది అంటారు, బట్ it's okay. నాకు తెలిసినంత, నేను చూసినంత వరకు అయితే నా కళ్ళు నన్ను మోసం చేయలే.
ఓకే. ఉమ్,
నాకు ఇలాంటి కొడుకు ఉంటే దేశాన్ని ఎప్పుడో ఏలేవాడిని అని చెప్పి అలా పడిపోతాడు, కుప్పకూలిపోతాడు.
ఉమ్, అవును.
అది క్లైమాక్స్ నేను చూసా.
ఓకే.
వీళ్ళేమంటారు, హరిహర వీరమల్లులో కూడా వీళ్ళన్న ఔరంగజేబే.
ఉమ్.
ఎంతమంది చంపారు ఔరంగజేబుని, అసలు ఏ చరిత్ర కరెక్ట్ అంటున్నారు, దాన్ని ఏమన్నా అనాలి?
అదే కదా ఇక్కడ ఉన్న మెయిన్ ప్రాబ్లం. ఇది ఎంతవరకు నిజం? ఆ సినిమా రిలీజ్ అయ్యి జనాలు చూసి.
ఇందులో యంగ్ ఔరంగజేబ్, ఆ, మన ఎవరు డియోల్ చేశాడు, యానిమల్ విలన్ ఆ రోల్ చేశాడు.
అవునండి, అవునండి, అవును. అది సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని గురించి మనం మాట్లాడాల్సిందే, ఎందుకంటే అది సబ్జెక్ట్
వికీ వికీపీడియాలో చూసినా ఔరంగ ఇతను ఔరంగజేబ్ క్యారెక్టర్ ఇతను చేశాడనే ఉంది,
ఉన్న ఏదైనా సరే సినిమా వచ్చిన తర్వాత మనం చూసి దాని మీద వచ్చే మీమ్స్ కావచ్చు, నెగిటివ్ టాక్ కావచ్చు, ఏదైనా దాని గురించి మనం మాట్లాడాల్సిందే.
కానీ చరిత్రలో ఒకే ఔరంగజేబు ఉన్నాడు.
ఒకటే ఇద్దరు లేరు, లేడు లేడు లేడు, ఒక్కళ్ళే ఉంది.
ఇద్దరు లేరు, నార్త్లో ఒకడు, సౌత్లో ఒకడు. పేర్లు ఎన్నన్నా ఉండొచ్చుగా.
పేర్లని ఎలా ఉంటాయి? ఔరంగజేబు అనేవాడు ఒకడే కదా,
ఓకే, what ever, release అయిన తర్వాత చూద్దాం.
చూడం అంతే కదా, అంతకు మించి వేరే ఏం లేదు. ఏదైనా సరే దీనికి ఎందుకని ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయా, రాబోయే రోజుల్లో ఏం జరిగిద్ది అనేది చెప్పలేం. ఇక్కడ ఉన్న గొడవలు ఇంకా తార తారాస్థాయికి వెళ్తే డిప్యూటీ సీఎం గారి డైరెక్ట్గా రెండు వేల ఇరవై ఏడుగా రేంజ్లో తీసుకెళ్ళి డైరెక్ట్గా film chamber film film chamber డైరెక్ట్గా అడ్డే అక్కడికే తీసుకెళ్ళిపోయారు అనుకోండి. ఇక్కడ గొడవల వల్ల సినిమా ఇండస్ట్రీ మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది.
అప్పుడు ఇక్కడ ఇంకోటి వస్తుంది, తెలంగాణ సినిమా industry.
వస్తుందా రాదా అనేది అప్పుడు నెక్స్ట్కి వెళ్ళాలి. ఏదైనా బడా హ్యాండ్స్లోనే ఉంటుందండి. నార్మల్ హ్యాండ్స్లో ఒక్కడు నించొని ట్రై చేద్దామంటే జరుగుతాయి. వంద జరగాల్సింది పదే జరుగుతాయి, లేకపోతే ఇరవై జరుగుతాయి, ముప్పై జరుగుతాయి. కానీ అక్కడ బడా వ్యక్తి one of the high రేంజ్లో ఉండి రాష్ట్రాన్ని సాధించే స్థాయిలో ఉన్నప్పుడు అక్కడ ఇంకా ఎక్కువ జరగడానికి అవకాశం ఉండొచ్చు కదా. నేను అవకాశం ఇస్తా అన్నప్పుడు అవతల వాళ్ళు ఎందుకు రారు, పక్కగా వస్తారు. ఇండస్ట్రీ అనేది కూడా నెక్స్ట్ మూవ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చు. మనకు వచ్చిన అనాలిసిస్ అయితే అదే, రాబోయే రోజుల్లో వెళ్తుంది అనేది చాలా మంది నానుడి జరుగుతూ ఉంది బ్యాక్గ్రౌండ్లో. అది ఎంతవరకు వెళ్తుందా ఏంటి అనేది మనం కూడా వెయిట్ చేసి చూడాలి.
Thank you అండి, thank you so much.
Okay, thank you thank you.